పిఓ గారు, ఓపీఓ గారు, ఆర్ఓ గారు, అధికారులందరూ, పంచాయతీ ఎన్నికలు వచ్చాయండి, అందరూ పల్లె బాట పట్టాలండి. సరఫరా కేంద్రానికి సకాలంలో చేరుకుని ఓపీఓ గారికి ఫోను చేయాలండి. పోలింగు సామాగ్రి పూర్తిగా తీసుకొని చెక్ లిస్టు పెట్టుకుని సరిచూసుకోవాలి. బ్యాలెట్ బాక్సు తీరు, బ్యాలెట్ పేపర్ల కట్ట, మార్కుడు కాపీలు నాలుగు మంచిగా లెక్క చూసి బస్సుల్లో ఎక్కి ఎంత బయలుదేరిపోవాలి. పిఓ గారు, ఓపీఓ గారు, ఆర్ఓ గారు, అధికారులందరూ, పంచాయతీ ఎన్నికలు వచ్చాయండి, అందరూ పల్లె బాట పట్టాలండి. పోలింగ్ స్టేషన్ చేరి పోలింగ్కు ముందు రోజు స్టేషన్ను పరికించి వసతులన్నీ చూడాలి. ఏజెంట్లను పిలిపించి దరఖాస్తులు తీసుకుని పెందలాడి రమ్మని ప్రేమతో చెప్పాలి. ఫారాలను నింపుకుని ముద్రలన్నీ వేసుకుని పోస్టర్లు అతికించి పిఓ డైరీ రాసి పనులన్నీ తీర్చుకుని ప్రశాంతంగా ఉండాలి. పిఓ గారు, ఓపీఓ గారు, ఆర్ఓ గారు, అధికారులందరూ, పంచాయతీ ఎన్నికలు వచ్చాయండి, అందరూ పల్లె బాట పట్టాలండి. ఆ పంచాయతీ ఎన్నికలు వచ్చాయండి, అందరూ పల్లె బాట పట్టాలండి.